హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రైతు భరోసా పైసలు అనేది అకౌంట్లో అయితే జమ చేస్తామని చెప్పింది. ఇందుకు అనుగుణంగానే ప్రభుత్వం మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ అకౌంట్లో అయితే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు జమ చేసిన వైనం కనిపించింది. రెండవ సంవత్సరం నుంచి మన కొత్త సంవత్సర కానుకగా రైతు భరోసా పథకాన్ని జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి అమలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు చాలా మందికి అయితే డబ్బులు ఇన్ని ఎకరాల వరకు జమ చేశామని ప్రభుత్వ నివేదికలు డీబీటీ పద్ధతిలో ఇక అర్హత ఉన్నటువంటి వారికి డబ్బులు అనేది రిలీజ్ చేశామని చెప్తూ ఉన్నారు. అయితే ఈ తరుణంలో కొంతమందికి డబ్బులు అనేది జమ కాలేదట. సో ఇందుకు సంబంధించి ఇది ఒక కారణమై ఉండవచ్చు. ఇది సరి చేసుకున్నట్లయితే డబ్బులు కూడా జమ అవుతాయని చెప్పేసి మిగతా వారు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ ఇన్ని ఎకరాల వరకు జమ చేస్తే మిగతా వారు కూడా ఎదురు చూస్తున్నారు అనమాట, ఎప్పటి నుంచి డబ్బులు మాకు అకౌంట్లో పడతాయి ఏంటని చెప్పేసి. సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఎట్టకేలకు రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఊపందుకుంటుంది. మొదటి విడత వచ్చేసి డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు ఇళ్లకు గ్రీన్ సిగ్నల్ లభించింది. దాదాపు వెయ్యి నిర్మాణాలు కూడా ప్రారంభించినట్లు వారంలో మెజారిటీ లబ్ధిదారులు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. బేస్మెంట్ పూర్తి చేసిన వారి ఖాతాలో ఈ నెల పదిహేనవ తేదీన లక్ష రూపాయలు మహిళా పేరు మీద బ్యాంక్ అకౌంట్లో అయితే డీబీటీ పద్ధతిలో జమ చేసేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఏడు వేల పదకొండు కోట్ల రూపాయలు అయితే లబ్ధిదారులు దశల వారీగా ఐదు లక్షల ఆరు లక్షల రూపాయలు జమ చేయడానికి బేస్మెంట్ లెవెల్లో కనుక ఉన్నట్లయితే లక్ష రూపాయలు, గోడ నిర్మించాక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, స్లాబ్ తర్వాత ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, నిర్మాణం పూర్తయ్యాక లక్ష రూపాయలు, మిగతా వారికి రెండు లక్షలు, ఇలా ప్రభుత్వం అయితే ఇవ్వనుందనమాట. ఇక ఇంటి నిర్మాణం కనీసం అరవై గజాల స్థలం ఉండాలి. ప్రభుత్వం విధించిన ఇందిరమ్మ ఇంటి లో పడక గది, వంటగది, హాలు, స్నానాలు గది, టాయిలెట్లు ఇలా ఉండాలన్నమాట. నమూనా లబ్ధిదారులు ఇక ఆయా మండలాల్లో అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. తెలంగాణలో ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. రైతులకు సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, రాని వారికి ఎప్పటి నుండి ఎప్పటి వరకు జమ అవుతుంది, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, సో ప్రభుత్వ విధానాలు ఏంటి, కొత్త మార్పులు ఏంటి, పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖున ఈ పథకాలు ప్రారంభించి ఇరవై ఏడు తారీఖు సోమవారం అయింది. అప్పుడు మండలాల వారీగా రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి ఎకరాల వారీగా విస్తీర్ణం పెంచుకుంటూ డబ్బులు అనేది మనకి ఎప్పుడు వేశారు, ఫిబ్రవరి ఐదు తారీఖు, ఫిబ్రవరి పది తారీఖు, ఫిబ్రవరి పన్నెండు తారీఖు ఇలా ప్రభుత్వం ఒక విడతకు సంబంధించి ఒక ఎకరం, రెండో విడతకు రెండు ఎకరాలు, మూడో విడతకు మూడు ఎకరాల వారీగా ఇప్పటి వరకు మూడు వేల కోట్ల రూపాయలు అన్ని కలుపుకున్నట్లయితే చిల్లర రైతుల ఖాతాల్లో దాదాపు ఒక ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉంటే అరవై ఎనిమిది లక్షల ఎకరాలకు మాత్రమే ఈ రైతు భరోసా పైసలు అనేది జమ అయ్యాయట. అందులో కూడా కొంతమంది అంటున్నారు మాకు రైతు భరోసా సంబంధించినటువంటి నిధులు అనేది రాలేదు. సో ఇందుకు సంబంధించి కారణాలు ఏంటయి ఉంటాయని చెప్పేసి వ్యవసాయాధికారులు ఇక చుట్టూ తిరుగుతున్నారు. వ్యవసాయాధికారులు తప్పిదాలను సరిచేస్తున్నారు. ఇక కొంత గతంలో ఏదైతే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, ఇక ప్రభుత్వానికి సంబంధించి ప్రాజెక్టుల కింద ఇచ్చిన భూములు, ఇక పెట్రోల్ బంకులు, ఏదైతే ఇతర కమర్షియల్ వాడుకున్న భూములకు సైతం ప్రభుత్వం ఒక సర్వే నెంబర్ మొత్తం ఒక పది ఎకరాలు ఉంటే అందులో ఐదు ఎకరాలు సాగు చేసిన సర్వే నెంబర్ మొత్తం బ్లాక్ చేయడంతో నిజమైన సాగు లబ్ధిదారులకు కూడా కాస్త టెక్నికల్ ఇష్యూలు అయితే ఏర్పడ్డాయట. ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తక నెంబరు, ఈ రెండు రకాల తప్పులు దొరికినట్లు ప్రభుత్వ అధికారులు గుర్తించారు. వాటిని చర్యలు తీసుకుంటున్నారు. తెలంగాణలో మరొకటి కొంతమంది ఎదురు చూస్తున్నారు ఏంటంటే ఇప్పటి వరకు ప్రభుత్వం నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల వరకు ఉన్న వారికి జమ చేసిందనమాట. అయితే తాజాగా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందనమాట, నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. ఎప్పటి వరకు జమ అవుతాయి ఏంటంటే తెలంగాణలో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి జనవరి మొదటి వారం నుంచి డబ్బులు జమ అవుతాయని. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మార్చి ఒకటో తారీఖున ఇస్తామని చెప్పారు రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలకు సంబంధించి. కానీ ఫీల్డ్ వెరిఫికేషన్లో కాస్త ఆలస్యం లేట్ అయిందని చెప్పేసి, కానీ జనవరి ఇరవై ఆరు తారీఖున మాత్రం పదహారు వేల మందికి రేషన్ కార్డులు ఇచ్చారని చెప్పేసి, ఇప్పుడు పాత వారితో కలుపుకుంటే కొత్త వారికి కోటిన్నర చిల్లర అయితే ఉన్నారట. ప్రభుత్వం మరి ఈ టెండర్లు పిలిచారు స్మార్ట్ కార్డుల రూపంలో. అవన్నీ త్వరలోనే ఉగాది కానుక కంటే మనకు సన్న బియ్యం ఆరు కేజీల బియ్యం ఇస్తారని చెప్పారు. అది ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే ఇలా ఇరవై ఎనిమిది తారీఖు నుంచి ఉగాది వస్తుంది కాబట్టి తప్పనిసరిగా ఏప్రిల్ నుంచి మరొక ఆరు కేజీల సన్న బియ్యం అయితే ఇవ్వనున్నట్లు అప్డేట్ అయితే అందింది అనమాట. మరొకటి కొత్తగా చాలా మంది ఎదురు చూస్తున్నారు రైతు భరోసా పైసలు. మాకు గతంలో రైతు బంధు ఉంటే ఒక ఎకరా రెండు ఎకరాలు ఇలా ఎవరికి పడ్డా కానీ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు జమ అయ్యేది. కానీ ఇప్పుడు మూడు ఎకరాలు అన్నారు. మూడు ఎకరాలు కొంతమంది జమ కాలేదు, కొంతమంది మెసేజ్ రాలేదు అంటున్నారు. మిగతా వారికి ఎప్పుడు జమ అవుతాయి ఏంటంటే ప్రభుత్వం రాష్ట్ర ఖజానా పరిస్థితి బాగాలేదని ఇటీవల కాలంలో లేట్ అయినట్టు చెప్తున్నారు కదా. ఇందుకు సంబంధించి ఆ కేంద్రం నుంచి జిఎస్టీ రూపంలో ఐదు వేల రెండు వందల కోట్లు వచ్చాయి. దాంతోపాటు హెచ్ఎండిఏ పరిధిలో పదిహేను వేల కోట్ల రూపాయలు రుణాన్ని అనేది ప్రభుత్వం తీసుకుందనమాట భూముల తనఖా పెట్టి. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం ఈ రెండు రకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పైసలు ఆరు వేల రూపాయలు జమ అవుతున్నాయి ఆ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది కాబట్టి ఈ నెల ఎనిమిది తారీఖున మహిళలకు సంబంధించి ఆరు పథకాలు, అందులో మహిళలకు గుడ్ న్యూస్ ప్రభుత్వం పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులు, దాంతోపాటు యాభై అద్దె బస్సులు ప్రభుత్వం సహాయ సహకార బృందాలకు అయితే కొనుగోలు చేసి అవి ప్రభుత్వం ఆధీనంలో ఉండి మంత్లీ ఇన్స్టాల్మెంట్లు ఇవ్వడం జరుగుతుంది.
పెట్రోల్ బంకులు, ఇక ఇతరత్ర పరిశ్రమలు కావచ్చు, వీటన్నిటిని ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నమాట. సో రాష్ట్రంలో ఆ రోజే మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయల కార్యక్రమం గైడ్లైన్స్ కూడా రాబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరొకటి పరిస్థితుల్లోనే పథకాలు అయితే ఆగవు, ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఆర్థిక శాఖ నుంచి ఖజానా అయితే ఉన్నట్లు తెలుస్తుంది. సో సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించి గ్రీన్ సిగ్నల్ ఇస్తే మరోసారి కూడా డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఇప్పటికే రాజకీయం అనేది హాట్ టాపిక్గా మారింది. త్వరలోనే మనకు ఈ బీసీ ఎస్సీ రిజర్వేషన్ల చట్టసభలు నెక్స్ట్ వారంలో అయితే అసెంబ్లీ బడ్జెట్ ఉండబోతున్నట్లు అప్డేట్ అయితే అందుతుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఎవరికైతే డబ్బులు రాలేదో తప్పనిసరిగా మీరు బాధపడిన అవసరం లేదు. ఈ మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు డబ్బులు అనేది జమ అవుతాయి. కానీ ఈ లోపు మూడు ఎకరాల వరకు ఎవరికైతే ఉన్నాయో ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నా మన వైపు పొరపాట్లు ఉండదు కాబట్టి వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే డబ్బులు కూడా జమ అవుతాయి అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, ఒక్కొక్కరికి కొందరికైతే ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు నామినీ యాడ్ చేశారా లేదా, ఒకవేళ నామినీ కనుక యాడ్ చేయకుండా తక్షణమే పని పూర్తి చేయండి. ఇలా సేవింగ్ అకౌంట్కు నామినీ యాడ్ చేయడం ద్వారా మీ మరణానంతరం మీరు సంపాదించిన డబ్బు మీకు ఇష్టమైన వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి. సో ఇది చాలామంది అయితే చేయడం లేదట, దీనివల్ల ఆ డబ్బులు అనేది అలాగే ఉండిపోతున్నాయి అని చెప్పేసి ఒక దరఖాస్తు ఫామ్ నింపి అందులో నామినీ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి సో ఇది ఒకసారి చెక్ చేసుకోమని చెప్పేసి బ్యాంకర్ల నుంచి ఇటీవల కాలంలో ఒక అప్డేట్ అయితే అందుతుందన్నమాట. సో మొత్తం మీద కొంతమంది ఈకేవైసీ కూడా చేసుకోలేదు అంటున్నారు. బ్యాంకర్ల నుంచి మెయిల్కి అయితే మెసేజ్ కూడా రావడం అయితే జరుగుతుందండి. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వారికి, దాంతోపాటు ఆ ప్రభుత్వం మండలాల వారీగా రిలీజ్ చేసింది వారికి పదిహేను ఎకరాల వారికి టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి కూడా డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. కొత్తగా వచ్చేసి ఐదు ఎకరాలు, ఆరు ఎకరాల వరకు జమ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆర్థిక శాఖ వద్ద డబ్బులు ఉంది. ప్రభుత్వం కూడా మార్చి ముప్పై ఒకటి వరకు డెడ్ లైన్ విధించుకుంది కాబట్టి ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం అయితే ప్రతిరోజు రెండు వేల నుంచి మూడు వేల కోట్ల వరకు అయితే రిలీజ్ చేసడానికి అవకాశం అయితే ఉంది. తక్కువ సమయం అయితే ఉంది. ఇక ప్రభుత్వం ఐదో తారీఖు చాలా కీలకం. ఇక అదేవిధంగా ఆరో తారీఖు వచ్చేసి క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది కాబట్టి రాష్ట్రంలో ఇప్పుడున్న పథకాలు, ఇక గవర్నమెంట్ సంబంధించినటువంటి స్కీమ్స్ ఎలా ఉన్నాయి, దాంతోపాటు పథకాలకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, బడ్జెట్, ఇవన్నీ కూడా విధి విధానాల్లో ఖరారు ఏ రకంగా అయ్యింది అనేది ముందుకు వెళ్ళాలని చూస్తున్నారనమాట. అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోండి. దాంతోపాటు మీరు వ్యవసాయం చేస్తే తప్పనిసరిగా డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఫోన్లో కూడా మెసేజ్ వస్తాయన్నమాట, చెక్ చేసుకుంటూ ఉండండి. వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి.